నమస్కారం, నేను doctor Varalakshmi, consultant in Medinine homeopathy and Ayurveda. ఈరోజు మనం vitiligo సమస్య గురించి తెలుసుకుందాము. Vitiligo దీన్నే ల్యూకోడర్మా లేక బొల్లి మచ్చలు లేక తెల్ల మచ్చలు అని కూడా అంటామన్నమాట. ఇది మనకి శరీర భాగాల్లో అన్నది వస్తూ ఉంటుంది, తెల్లటి మచ్చల్లాగా అన్నది వస్తుంది. ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనమాట. అంటే మన వ్యాధి నిరోధక శక్తి మన కణాల మీద పనిచేయడం వల్ల ఇలాగ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అనేవి వస్తాయి. మనం vitiligo గురించి తెలుసుకున్నట్టయితే మనకి శరీరంలో చర్మం పై పొరలో ఎపిడర్మిస్ అనేది ఉంటుంది. ఈ ఎపిడర్మిస్లో మనకి మెలనిన్ అనే పదార్థాన్ని ఉత్పత్తి చేసే మెలనోసైట్స్ అన్నది ఉంటాయి అన్నమాట. మనకి ఇప్పుడు ఈ కండిషన్లో ఏమవుతుందంటే మనకి ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో మన వ్యాధి నిరోధక శక్తి మన మీద మన కణాల మీద పనిచేయడం వల్ల ఈ మెలనోసైట్స్ అన్న వాటిని డ్యామేజ్ చేయడం వల్ల కానీ వీటిని నాశనం చేయడం వల్ల మనకు అక్కడ మెలనిన్ అనే పదార్థం అన్నది ఉత్పత్తి అవుతుంది అనమాట. దానివల్ల ఏమవుతుందంటే అక్కడ తెల్లటి మచ్చల్లాగా అన్నది వస్తూ ఉంటాయి అన్నమాట. దీనికి రావడానికి గల కారణాల గురించి తెలుసుకున్నట్టయితే దీనికి అన్నోన్ రీజన్స్ ఉంటాయి. ఇది కొంతవరకు మనకి పెద్దవాళ్ళ ఫ్యామిలీలో ఎవరికైనా ఉంటే మనకి అలాగా వంశపారంపర్యంగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. దీంతోపాటు మనకి కొంతవరకు ఈ ఏదన్నా రిస్క్ ఫ్యాక్టర్స్గా పరిగణించవచ్చు. ట్రామా కానీ, అంటే ఏదైనా గాయాలు తగిలినప్పుడు కానీ శరీర భాగాల మీద, దీంతోపాటు ఏమైనా ఇంజురీస్ కానీ, ఏమైనా రసాయనాలు మనకి వీటికి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కానీ, కొంతవరకు ఈ మానసిక పరిస్థితి అంటే ఎక్కువ టెన్షన్స్ కానీ, స్ట్రెస్ కానీ, యాంగ్జైటీ, ఈ తీవ్ర మనోవేదన వల్ల కానీ, కొంతవరకు విటమిన్ డెఫిషియన్సీ వల్ల కానీ, ఇట్లాగా ఇవి మనం తీసుకునే ఆహారంలో ఏమన్నా పోషకాహార లోపం వల్ల కానీ, ఇట్లా దీనివల్ల కూడా కొంత రిస్క్ ఫ్యాక్టర్స్గా ఉంటూ ఉంటాయి అన్నమాట. దీంతో పాటు మనకి దీని symptoms గురించి తెలుసుకున్నట్టయితే ఈ తెల్ల మచ్చలు అనేవి మనకి ఎటువంటి దురద కానీ మంట కానీ అన్నది ఉండదు. శరీరంలో ఈ శరీర భాగాల మీద మనకి అంటే ఈ మ్యూకోజల్ లేయర్స్ మీద, అంటే పెదవుల చివర కానీ, మనకి ఫింగర్ టిప్స్ చివర భాగంలో కానీ, లేకపోతే మనకి కాలి భాగంలో కానీ, ఫేస్లో కానీ, ఈ కన్ను చివరి భాగంలో కానీ, ఇలా చాలా ప్రదేశాల్లో అన్నది వస్తూ ఉంటుంది. దీనిలో చాలా రకాలు ఉంటాయి. మనం ఫోకల్ vitiligo అంటే మనకి శరీర భాగాల మీద మనకి అక్కడక్కడ మచ్చల్లాగా అన్నది తెల్లటి మచ్చలు లాంటివి వస్తూ ఉంటాయి. ఇది ఎక్కువగా చిన్నపిల్లల్లో అన్నది వస్తూ ఉంటుంది. అలా కాకుండా సిమెట్రికల్ vitiligo అంటారు. అంటే బాడీలో వచ్చిన తెల్ల మచ్చలు మనకి ఎడమ వైపు కుడివైపు అన్నది అంటే రెండు భాగాల్లోనూ సమానంగా ప్యాచెస్ అన్నది ఉంటుంది. అలా కాకుండా సిమెట్రికల్ అంటే సెగ్మెంటల్ అంటాము. సెగ్మెంటల్ అంటే మనకి శరీరంలో ఒక భాగంలోనే ఒక వైపునే, ఏదైనా రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఒక భాగంలోనే ఈ తెల్లటి మచ్చలు అన్నది వస్తూ ఉంటుంది.
ఇంకా దీంతోపాటు మ్యూకోజల్ vitiligo అంటాం. అంటే మ్యూకోజల్ లేయర్స్ అన్నది జంక్షన్స్, అంటే పెదవుల చివరి భాగంలో కానీ, పెదవుల భాగంలో కానీ, కన్ను కొసల్లో కానీ, జెనిటల్ పార్ట్స్లో కానీ ఇట్లాగా ఈ తెల్ల మచ్చలు అన్నది వస్తూ ఉంటుంది అనమాట. ఈ మచ్చలు అనేవి మనకి చూడడానికి సైకలాజికల్గా ఇబ్బంది కానీ దీనివల్ల మనకి మంట కానీ నొప్పి కానీ ఏముండవు. ఇంకా ఇటువంటి మచ్చలే అంటే తెల్ల మచ్చలకి మనకి ఆల్బినిజం అనే కండిషన్ ఉంటుంది. దీంట్లో కూడా మనకి బాడీలో తెల్లటి మచ్చలు అన్నది వస్తుంది. దానికి దీనికి డిఫరెన్స్ అనేది చూసుకున్నట్టయితే మనకి తెల్ల మచ్చలు అన్నది మనకి ఆఫ్టర్ బర్త్ అన్నది వస్తుంది. ఆల్బినిజం అంటే ఇది ఒక జెనెటిక్ డిజార్డర్. ఇది మనకి పుట్టుకతోనే కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. దీంట్లో ఏమవుతుందంటే మనకి పిగ్మెంట్ ఇలాగే వైట్ తెల్లటి మచ్చలే వస్తాయి. దీంట్లో ఏమవుతుందంటే I pigment కూడా మనకి తగ్గుతుంది. దీంతోపాటు ఐ విజన్ కూడా తగ్గుతుంది. వీటిలో మనకి చూపుతో ఏం మార్పు ఏమి ఉండదు, చూపు మంచిగానే ఉంటుంది, పిగ్మెంటేషన్ కూడా మంచిగానే ఉంటుంది. మనకి vitiligoలో ఆల్బినిజంలో కూడా కొంతవరకు ఎండకు వెళ్ళినప్పుడు కొంచెం సెన్సిటివిటీ అన్నది ఉంటుంది. ఇలాగే మనకి టిరియాసిస్ అనే వ్యా ఉంట ఇంకో డిసీజ్ అన్నది ఉంటుంది. దీంట్లో కూడా తెల్లని మచ్చలు అన్నది వస్తుంటాయి శరీర భాగాల మీద. అవి ఎక్కువగా ఛాతీ భాగంలో, పొట్ట భాగంలో, వీపు భాగంలో ఎక్కువగా వస్తుంటాయి. కానీ తెల్లటి మచ్చలు అనేది మనకి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వల్ల ఎక్కువగా వస్తుంటుంది. దీంట్లో అన్నది మనకి ఈ ప్యాచెస్ అన్నది కొంచెం రఫ్గా ఉండి మనకి దురద అన్నది ఉంటుంది. కానీ vitiligoలో మనకి ఎటువంటి దురద అన్నది ఉండదన్నమాట. ఇలా మనం డిఫరెన్స్ చేసుకుని అవి ఏ తెల్లటి మచ్చలు అన్నది ఏది అన్నది మనం తీసుకోవచ్చండి. దీనికి కొంతవరకు మనం విటమిన్ డెఫిషియన్సీ ఉంటుంది కాబట్టి కొంతవరకు పోషకాహారం అన్నది కొంతవరకు మంచిగా తీసుకుంటే, అంటే మనకి జింక్ కానీ, ఈ ఫోలేట్ కానీ, మనకి విటమిన్ డె బీ ట్వెల్వ్ కానీ ఇలాంటి పదార్థాలు ఎక్కువగా ఉండేలాగా చూసుకుని మనం కొంతవరకు న్యూట్రిషనల్ ఫుడ్, పోషకాహారం తీసుకుంటే కొంతవరకు మనం ఇవి కాపాడుకుంటూ ఉండొచ్చండి. దీంతో పాటు మనకి కొంతవరకు ఇది గృహ చిట్కాలు అని అంటాం కదా, దీంట్లో ఏమవుతుందంటే కొంతవరకు అక్కడ ప్యాచెస్కి వీటికి కొంతవరకు ఇలాగా అప్లై చేస్తుంటారు ఆయిల్స్ లాగా, అవి కొంతవరకు అప్లై చేసుకోవచ్చు. దీంతో పాటు మనకి హోమియోలో చాలా రకాల మందులు ఉంటాయండి. కొంతవరకు స్వరాలయం, ఏఎస్ఎఫ్ అలాగా చాలా రకాల మందులు ఉంటాయి. ఇవన్నవి మనకి ఇమ్యూన్ డిసీజ్ అన్నది అంటే ఇమ్యూన్ సిస్టమ్ అనేది సప్రెస్ అవడం వల్ల మనకి ఆటో ఇమ్యూన్ డిసీజ్ కాబట్టి దీనికి హోమియోలో మంచి మందులు ఉంటాయండి. మనకి మానసిక శారీరక లక్షణాలు అనేది తీసుకుని కాన్స్టిట్యూషనల్గా మెడిసిన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇది ఒక హోమియో వైద్యుని పరీక్ష నేపథ్యంలో మనం మందులు వాడుకున్నట్టయితే మీకు కరెక్ట్గా దీనికి ట్రీట్మెంట్ అన్నది ఉంటుందండి. ఈ ప్యాచెస్ అన్నది పెరగకుండా మనకి ఇవి కంప్లీట్గా క్లియర్ అయ్యేలాగా హోమియో మెడిసిన్స్ అన్నది ఉంటుంది. మీకు ఎటువంటి సమస్యలు సందేహాలు ఉన్నా ఒకసారి దగ్గరలోని మెడినైన్ టీం సంప్రదించండి, మీకు వాళ్ళు గైడ్ చేస్తారు. Thank you.